అరే ఏమో సార్, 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 నీ కాలు మొక్క, నీ కాలు మొక్క, నీ కాలు మొక్క సార్, సెల్లి అండి సార్, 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 నీ కాలు మొక్క సార్.
ఊకే సార్. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? చెల్లిస్తా, నేనే మొత్తా నీ కాలు. నేను ఏం చెప్తున్నా? నేను ఒక్క నిమిషం ఉండు. ఎవరినైనా తీసుకుని ఇస్తావా?
ఏ వద్దు నాన్న నాకు.
ఆహా, వేరే వాళ్ళది.
ఎవరు అసలు సార్?
ఆడికి ఎంతమంది ఎక్కు.
కోడుమూరు ఒక్కనే. 50 రూపాయలు ఇస్తారు చూడు సార్. మళ్ళీ చెప్పాలా కదా.
అవులే, ముందే చెప్పాలా, లేదంటే నేను 2000 అందాలంటే.
మళ్ళా లే నేనంటే అలవాటు సార్.
ఆహా, నేనంటే
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఏం పేరు పెద్ద మంచి? ఏం పేరు?
నా పేరు శేషన్న సార్.
శేషన్న. ఏం చేస్తుంటావు?
నేను ఉసుక ఇటుకలు ఎత్తుతుంటా సార్ కర్నూలు.
అవునా, ఓకే ఓకే. యాడ ప్రాపరు?
మనది ఇక్కడ కర్నూలు పాత బస్ స్టాండ్కి వెళ్ళా సార్.
అవునా, ఓకే ఓకే. సీట్ బెల్ట్ వేసుకో,
నాకేమవుతులే సార్, నాకేదో అట్లానా?
ఊగుతూ ఉంటది ఇది, స్పీడ్ కూడా పెరగదు, కాపీరైట్ వేస్తుంది.
ఏడ తగ్గించుకున్నావు?
ఇది
ఏడ ఉంది?
అవతలకెళ్ళి ఉంటది.
ఇది కదా, కరెక్ట్ కరెక్ట్, అర్థమైందిలే నాకు.
ఆ
నేను లారీ క్లీనర్ నేను.
అవునా, ఓకే ఓకే ఓకే. కానీ అట్టగా వేసుకోవాల్సింది, నా లెక్క వేసుకోవాలా.
అట్లనా?
నువ్వేం చేసినావు అంటే కాలేజ్ బ్యాగ్ వేసుకున్నావు,
ఏం కాదులే, నాకు పట్టుకునే అలవాటేలే, నాకు ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, నాకు అవసరం లేదు.
స్పీడ్ పెరగదు, మోగుతూ ఉంటది రసం పడి.
నేను మా సంగ చూసుకుంటా.
కాదు, మోగుతూ ఉంటే డిస్టర్బెన్స్.
నువ్వు ఎంత అన్నా స్పీడ్ పో, మేము లారీ దేవులు మాకు అలవాటే కదా.
అద్దె నేను నేర్పిస్తుంది అద్దె
సరే,
ఊకేనా?
అంతే అంతేలే, అంతే అంతేలే, కరెక్ట్లే కరెక్ట్లే.
అట్లా జీవితం ఎట్ట నడుస్తుంది? జీవితం ఎట్ట నడుస్తుంది అంటే?
మొత్తం జగనే రుణమాఫీ 2 లక్షలు రుణమాఫీ చెప్తాడట లాస్ట్లో.
అవునా, మంచిదేలే. నాకు ఒక చిన్న
మాకైతే జగన్ రెడ్డి రావాలని కోరిక ఉంది మాకు కూడా, ఆయనే వచ్చేది.
అది ప్రజలు నిర్ణయిస్తారు, ఎవరు రావాలా ఎవరు ఉండాలని చెప్పేసి ప్రజలు కదా నిర్ణయించారు.
ఎవరు తెలియదు తెలియదు మనకి ఇంకా.
అంటే ప్రజల్లో నువ్వు ఒకనివేలే, నేను ఒకనివే, ఎవరి దృష్టి వాళ్ళు.
అంతే.
మనము ఒకరికి హాని తలపెట్టకూడదు, ఒకరికి మేలు చేయకూడదు. అంటే మేలు చేయాలే,
కరెక్ట్, అవును,
హాని చేయకూడదు, కరెక్టే కదా?
Correct correct sir.
Thanks.
నాకు ఒక చిన్న సమస్య వచ్చి పడింది, నేను ఆదోని పోవాలా.
ఎక్కడ ఏ ఊరు వెళ్ళాలా మీరు? ఏ ఊరు వెళ్ళాలా? దానికి
నాకు ఒక చిన్న సమస్య వచ్చి పడింది పెద్ద మంచి.
ఎట్లా, ఏం సమస్య?
మా తాతకి కిడ్నీలు రెండు చెడిపోయినాయి.
ఊరు ఊరు
ఆ, మా తాత ఏం చేస్తారంటే ఊకే బీర్లు తాగుతాడు.
అవునులే. బీర్లు అయితే మళ్ళీ అంతే, బీర్లు కోటర్లు గిటర్లు గ్యాస్ పట్టుకుంటుంది, కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి.
గ్యాస్ ఎట్లా తాగుతాడు చెప్పు?
సిగరెట్లు తాగితే కూడా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి.
ధూమపానం మీకు హానికరం.
బీర్లు ఎట్లా తాగుతాడు చెప్పు?
అవును.
బీరు పోసుకొని బీరులో మందు కలుపుకొని తాగుతాడు.
మళ్ళీ ఇంకా రెండు ఎఫెక్ట్ అవుతుంది, అది ఎఫెక్ట్ అయి కిడ్నీలు ఫెయిల్ అవుతాయి.
నీళ్లు పోసుకోడు బీర్లలో.
ఇంకా రెండు ఇంకా అవి ఎఫెక్ట్. ఇంకా ఇప్పుడు బీరు మందు రెండు కలిపి కొడతాడు.
ఆ,
అయిపోయి.
ఇంకా నీళ్ళు పోసుకున్నా కూడా కూలింగ్ వాటర్ లేకుండా.
అది కూల్ వాటర్ లేకుండా.
ఇదేదో వాళ్ళింటే తిరిగిన లారీ, వాళ్ళింటే తిరిగిన లారీ క్లీనర్ నేను.
ఆ, ఆ, కరెక్ట్ కరెక్ట్, షార్ప్గా ఉన్నావు.
వాయబ్బా
కొద్దిగా చెప్తేనే గెస్ చేసేస్తున్నావు, గుర్తుపట్టేస్తున్నావు.
వాయబ్బా, మన మొత్తం ఒక పూనా తిరిగినా, బొంబాయి తిరిగినా, ఢిల్లీ తిరిగినా, ఆగ్రా తిరిగినా.
ఆ, అంత తెలివి ఉంది కాబట్టి అంత చోట్ల తిరిగినావు.
ఆ మళ్ళా
ఆ, ఆయనకి ఏం జరిగిందంటే డాక్టర్ గారితో మాట్లాడడం జరిగింది.
అవునవునా.
అది రెండు ఫెయిల్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏం చేయలేము, ఆయనకి ఒకటి ఇన్న ట్రాన్స్ప్లాంట్ చేయాలా అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి సంబంధించుకొని ఒక మేము ఒక ఏం చేసినామంటే ఇది గవర్నమెంట్లలో తెలియకుండా ఒక ఫామ్ హౌస్ పెట్టినాం.
ఉమ్.
ఇక్కడ ఫామ్ హౌస్లో అంటే రెండు మార్పిద్దాం అనుకున్నాం.
అవునవును. ఉమ్, ఉమ్.
ఏం చేసినామంటే ఒక పూర్తి మామూలుగా ఒక ఇట్లా ఒకరిని తీసుకొని పోయి అక్కడే ఆపరేషన్ చేసి ఆయనకి డబ్బులు ఇచ్చేసి పంపించేసినాం.
అవు. అవునవును.
అదొకటి తగిలిపోయింది.
అవు.
ఇంకోటి కోసమని పోతున్నాం ఇప్పుడు, ఇంకోటి కోసమని పోతున్నాం ఇప్పుడు.
అవునవును.
అది విషయం.
అట్లా.
ఇప్పుడు నీకు ఎంత అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు డబ్బులు?
ఎట్లా? నీ డబ్బులా?
ఆ, ఇప్పుడు ఆయన kidney ఇచ్చినందుకు ఆయనకి
ఎందుకు? అవును, డబ్బులు ఇవ్వాల్సిందే. అవును, డబ్బులు ఇవ్వాల్సిందే.
15,000 ఇచ్చినాం.
15,000 ఇచ్చినారా?
ఆ,
ఎట్లు ఇప్పుడు లక్షలు పెట్టినా కానీ kidney రాదు కదా ఒకసారి.
కానీ ఇది హాస్పిటల్లో కాదు కదా, మా కాంపౌండరు కోసి తీసేస్తాడు.
అవు. అవులే.
అట్లా ఆ మంచి కుట్లు సరిగ్గా వేసలేడు, ఒక 4 రోజులకు చనిపోయినాడని చెప్పేసి విన్నాము.
ఎవరికి?
అంటే ఇంతకు ముందు kidney ఇచ్చినోనికి ఇంకా మాకు ఇది మా తాతకైతే బాగానే వేసినాడు.
అవులే.
ఆ మంచికి సరిగ్గా వేసినాడు, 4 రోజులకి ఏమో ఇది అయిపోయిందంట.
అవును. మేము కూడా మొత్తం అన్ని తాగినాము, కళ్ళు తాగినాము, బీరు తాగినాము, కోటర్ తాగినాము, సిగరెట్ బీడి ఒక్కట్లేదు మాది.
అవులే అవులే
మేము కూడా మొత్తం అన్ని తాగినాము, కళ్ళు తాగినాము, బీరు తాగినాము, కోటర్ తాగినాము, సిగరెట్ బీడి ఒక్కట్లేదు మాది.
అవులే అవులే అవులే.
కోటర్లో నేను కూడా మందుల నీళ్ళు వేసుకున్నా కూడా కానీ తాగుతాను నేను కూడా.
హలో. ఆ, అదే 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 బెడ్ రెడీ చేసి ఒక రక్తం బాటలు కూడా పెట్టుకో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏం పేరన్నా? ఏం పేరు నీ పేరు?
ఎవరు? శేషన్న.
శేష్ నా పేరు రాసుకో. వయసు ఎంత నీది?
ఎవరిది? 45. ఏమి
45 రాసుకో. అదే దానికోసం మేము వెళ్తున్నాం కదా ఇప్పుడు. అదే అది కొద్దిగా నూరి పెట్టుకో అబ్బా, నువ్వు సరిగ్గా కుట్లు సరిగ్గా వేసలేవు, ఈ మంచి కన్నా బాగా వేయి.
మీకు కొడుములో దిగుతాం కదా సార్.
ఆధార్ కార్డు కూడా తీసుకుండా పెడదాంలే, పెడదాం. లేదు ఇప్పుడు మనం ఫామ్ హౌస్లోకి వెళ్తున్నాం.
ఎక్కడ
ఇక్కడే ముందరలో ఎవరికి తెలియకుండా లోపలికి ఉంది ఫామ్ హౌస్.
అంటే
ఫామ్ హౌస్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
అంటే ఎక్కడ?
ఆపరేషన్ చేసేది నీకే.
ఎవరికి? ఏ వద్దునైనా. ఏ బాప, ఏ నేను నీ మంచిగా నాకెవరు లేనా?
నువ్వే కదా వస్తా అని చెప్తివి. కాదు అన్నీ చెప్పినావు,
ఏ లేదు, నా కాదు, నీ మంచిగా.
నీకు సంజాయించినాను కదా నీకు 15,000 అని చెప్పి.
ఏ వద్దప్పా, ఏ బాబా, ఏ నీ మంచిగా నాయన. ఏ లేదు, ఏ లేదు, ఏ బాపండి సార్ నాకు, ఏ బాపండి సార్, ఏ బాపండి సార్, ఏ లేదప్పా, నీ మంచిగా నీ.
లేదు ఏం చేయలేము. కాదు అర్థం చేసుకో. ఏంది ఏమైంది ఇప్పుడు? నువ్వే కదా చెప్పినావు ఇస్తా అని చెప్పేసి.
ఏ లేదు, ఏ లేదు సార్, ఏ కాదు, నీ మంచిగా.
15,000 అంటే సరేలే, నీకెంత కావాలా?
ఏ వద్దప్పా, నాకు ఎవరు లేరు నాయన.
ఎందుకు ఎవరు లేరు?
ఏ వద్దు, ఇది తీసాను, తీయండి సార్, ఏ తీయండి సార్, నాకు అలాగైనా నా ఏ లేదు, ఏ లేదు సార్, ఏ తీయండి సార్, ఏ తీయండి సార్ నాకు, ఏ తీయండి సార్ నాకు, ఏమవుతుంది నాకు, తీయండి సార్, నాకు ఎవరు లేరు నాన్న, ఏ లేరు నాన్న, నాకు ఎవరు లేరు మా బాబు.
కాదది రాదది. ఏంది నువ్వు అట్లా చేస్తావు పెద్ద మంచి? అంతా ఒప్పుకొని ఆడ రక్తం శీష వేసుకొచ్చి బాటలు రెడీ చేసి భయం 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 లేకుండా మంచిగా చేస్తారు. ఎవరు లేరా?
సార్ సార్ నాకు నీ కాలు మొక్కుతానేనా, నీ కాలు మొక్కుతానేనా, నాకు తెలుసు, నీ కాలు మొక్కుతా నేనా, ఏ లేదు సార్, నీ కాలు మొక్తా లే సార్, నీ కాలు మొక్కుతా నేనా, ఏ లే సార్, నీ కాలు మొక్కుతా నేనా, నేనా ఏ నాకు నా ఫ్రెండ్ సార్, ఏ సార్ పిలిపిస్తా సార్, సార్ సార్ నీ కాలు మొక్కుతా నేను, నేనా నీ కాలు, ఏ వద్దు నేనా, నాకు ఏమొద్దు,
మళ్ళీ ఇప్పుడు ఆయన ఎవరన్నా పట్టిస్తావా? నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా? ఆగు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? పిలిపిస్తావా? ఎంత ఎంత సరేలే, ఎంత తీద్దాం ఆయనకి? నీకొద్దు, ఆయనకి ఎంత ఇవ్వాలా?
ఏమో సార్ సార్ నా నీ కాలు మొక్కుతా నేనా, నీ కాలు మొక్కుతా, నీ కాలు మొక్కుతా సార్, చెల్లి అని సార్, సార్ నీ సార్ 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 నీ కాలు మొక్కుతా సార్.
ఊకేసారా? నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? చెల్లిస్తా, నేనే మొక్కుతా నీ కాలు. నేనేం చెప్తున్నాను విను, ఒక్క నిమిషం ఉండు. ఎవరినన్నా తీసుకుని ఇస్తావా kidney?
ఏ వద్దు నేనా, నాకు నా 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 నేను ఎవరు అసలు సార్ నాకు అదా లేబర్ సార్ సార్, ఏ వేరే వాళ్ళది ఇప్పిస్తా సార్, నాకు తెలియదు సార్, నేనా నీ కాలు మొక్కుతానే, నాకు ఎవరు లేరు నేనా నేనా సార్,
ఆహా, వేరే వాళ్ళది, వేరే వాళ్ళదన్నా ఇప్పిస్తావా? ఎంత ఇద్దాం? సరే సరే అని ఇట్లా ఇట్లా దాని పాస్వర్డ్ చెప్పి దిగిపో.
లేదు సార్, నాకు లేదు సార్,
జానీ జానీ ఎస్ పాపా చెప్పు, పాస్వర్డ్ చెప్పు. Johnny Johnny yes papa, Johnny Johnny yes papa, eating sugar no open అవుతుంది.
sir Johnny Johnny sir నాకు sir, నాకే sir sir నీ కాలు మొక్క రాన్న రాన్న
Johnny Johnny yes papa, నువ్వు వద్దు కదా, రావు కదా, నువ్వు చెప్పు పాస్వర్డ్ చెప్పు. Johnny Johnny yes papa, yes papa చెప్, ఓపెన్ అయితే చెప్పే.
Johnny Johnny నాకు తెలియదు సార్, నాకు సార్ నాకు తెలియదు నేనా, నేనా నీ కాలు మొక్కుతా నేనా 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 సార్, ఏ
సరే అని ఇంకోసారి ఇట్లాంటి బండ్లు ఎక్కుతా.
ఎక్కువ కదా.
నీ కాలు మొక్తా నానా నానా నానా
సరే సరే అని ఈడ చూడు, నీతో తమాషా చేసినాను, నేను ఎక్కడ తీసుకోబోతలేను.
నానా
ఇట్లా గుర్తు తెలియని బండ్లలో ఎక్కితే ఇట్లా జరుగుతాయి అని చెప్పేసి నేను వీడియో చేస్తుంటా.
సార్ Sir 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 నాకు తెలియదు సార్.
నువ్వు కూడా చెప్పు, ఇట్లా గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దని నువ్వు చెప్పు.
నా సార్ నాన్న నీ కాలు మొక్కుతా నానా నానా నానా
అయిపోయింది అయిపోయింది, నీతో తమాషా చేసేది అయిపోయింది.
నాన్న నీ కాలు మొక్కుతాను
అదే అని ఇట్లా ఇంకోసారి గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దు చెప్పు, నువ్వు కూడా చెప్పు.
సార్ సార్ సార్. ఈ గుర్తు పనులు నాకు తెలియదు నాయనా.
గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దండి, ట్యాక్సీ బస్సులోనే వెళ్ళండి చెప్పు.
ఎక్కొద్దండి సార్. సర్లే సార్, నాకు తెలియదు సార్.
ట్యాక్సీ ట్యాక్సీ ట్యాక్సీ.
సార్ నాకు తెలియదు సార్. సార్ సార్ మీ కాలు మొక్కుతాం సార్, మీ కాలు మొక్కుతాం సార్, మీ కాలు.
సరే అని ఇది వీళ్ళ తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్.
సర్లే సార్.
ఇట్లా ఎక్కిన వాళ్ళకి చార్జీలకి ఇమ్మని చెప్తుంటారు.
సార్ సరే సార్,
నీకు ఇంకా టెన్షన్ ఉంది, ఒక్క నిమిషము నా వీడియో చూసి దిగి వెళ్ళిపో.
సరే సార్. సరే నాన్న నీ కాళ్ళు మొక్కుతాను నేను.
ఇది ఎవరు?
అవునా సార్, నువ్వే సార్.
ఇదే టీ షర్ట్ ఏదో ఇది చూడు, ఆయనకి ఇది చూడు, ఏదో నిన్ను
అవునా సార్, నీ కాలు నాన్న, నీ కాలు మొక్కుతాను నాన్న, నీ కాలు. అవునా సార్, సార్ సర్లే సార్, సరే సార్.
మన వీడియో వస్తుంది, నువ్వు పెట్టుకోవచ్చు కదా యూట్యూబ్లో.
సర్లే సార్, సర్లే సర్లే నాన్న, సర్లే నాన్న, నీ కాలు మొక్కుతాను
కాదు నువ్వు టెన్షన్ పడాకు, యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా.
నాన్న. సార్ సార్ నాది ఇది చేయండి సార్.
తీసినాను, నేను వెనకిలకే పోతున్నాను, దింపమంటే వెనకిలే దింపుతా.
సరే సార్. వద్దు సార్, వద్దు సార్, వదిలే నాన్న, నాకు భయం ఉంది నాన్న, నాకు భయం నాన్న.
ఉండలే, పెట్టుకో, అది లోపల పెట్టు, లోపల పెట్టు.
నాకు సార్, నాకు ఎవరు లేరు, ఎవరు లేరు నాన్న, నాకు ఎవరు లేరు అమ్మ నాన్న, భారత చనిపోయింది సార్.
ఇంకోసారి ఇట్లా కాదు, ఇంకోసారి ఇట్లాంటి బండ్లలో ఎక్కొద్దు.
కాలు మొక్కుతాను ఎక్కడన్నా
ట్యాక్సీ బస్సు దాంట్లోనే పో.
సార్, నీ కాలు మొక్కుతాను నేను.
సరే సరే. నేను వెనకిలు పోతున్నాను చౌరస్తా కాడికే, దింపమంటే అటు దింపుతా, వద్దా?
సరే సార్, సరే వద్దు నాన్న, వద్దు సార్.
సరే.